ఏంటి mudiripoyina chikkudukayaలోని విత్తనాలు తీసి నాటితే మొలుస్తాయా? hi andi. ఇదొచ్చేసి మన మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి చిక్కుడుకాయలు తెచ్చుకుంటున్న కర్రీ వండుకోవడానికి. అందులో కొన్ని ముదిరిపోయినటువంటి చిక్కుడుకాయలు ఉంటే అందులో సీడ్స్ చూడండి, ఇలా గట్టిగా హార్డ్‌గా అయితే ఉన్నాయన్నమాట. వాటినైతే జర్మినేషన్ అయితే చేద్దామండి. ఇది వచ్చేసి గార్డెన్ సాయిల్ కాదండి, రివర్ శాండ్ అనమాట. ఇసుక. ఈ ఇసుకని కొంచెం వాటర్ వేసానండి. బాగా చూడండి అబ్జర్వ్ చేసుకుంది కదా! ఇప్పుడు చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకుందాము. మనం ఆ ముదిరిపోయిన చిక్కుడు విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే జర్మినేషన్ అయితే చేద్దామండి. ఓకే అండి. నేనైతే ఒక 5 విత్తనాలు అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా నిలువుగా కొన్ని, అడ్డంగా కొన్ని అయితే ప్లాంటింగ్ చేస్తున్నానండి. మరి ఇవి జర్మినేషన్ అవుతాయంటారా లేదా నాకైతే తెలియదండి. ఫస్ట్ టైం నేను జర్మినేషన్ చేస్తున్నాను. నిలువుగా కొన్ని పెట్టేసానండి. ఇలాగ అడ్డంగా కూడా కొన్ని పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ని అయితే ఇద్దామండి. వాటర్ని ఇచ్చేటప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి. ఇలాగ మనం గ్లాస్ తోటి వాటర్ని అయితే పోసేసామంటే చూడండి సీడ్ అనేది బయటకు వచ్చింది కదా! ఎప్పుడైనా సరే అందుకే అండి, సీడ్స్ జర్మినేషన్ చేసిన తర్వాత మనము ఇలాగ డైరెక్ట్‌గా మగ్గుతో కానీ గ్లాస్తో కానీ ఇవ్వకూడదు. ఇలాగ చేయితోటి అయితే చిలకరించినట్లు ఇవ్వాలి. మరి మొలకెత్తిన తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను.